మ్యాట్రిమోనీ వెబ్సైట్లు వేదికగా ఘరానా మోసానికి పాల్పడుతున్న నిందితుడిని హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. అనేక మందిని పెళ్లి చేసుకుంటానంటూ నగదు కాజేసినట్లు గుర్తించారు. నిందితుడిపై AP, Telangana, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఇరవై నాలుగు కేసులున్నట్లు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన జోగాడ వంశీకృష్ణ అలియాస్ హర్ష చెరుకూరి పలు మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో తప్పుడు వివరాలు నమోదు చేసుకునేవాడు. యానాంకు చెందిన ఎమ్మెల్యే ఫోటోతో వివరాలు నమోదు చేసి ఎన్ఆర్ఐ, వ్యాపారి, IT ఉద్యోగినంటూ ఎదుటివారిని నమ్మించేవాడు. రెండో వివాహం కోసం చూస్తున్న వారు, మూడు పదుల వయసు దాటిన వారే లక్ష్యంగా వల విసిరేవాడని పోలీసులు తెలిపారు. సేవా కార్యక్రమాలు, ఉద్యోగాల పేరుతోనూ పలువురికి కుచ్చుటోపీ పెట్టినట్లు గుర్తించారు. ఇటీవల జూబ్లీహిల్స్కు చెందిన ఓ వైద్యురాలికి మ్యాట్రిమోనీ వెబ్సైట్ ద్వారా పరిచయమై అత్యవసర ఖర్చులంటూ సుమారు పదకొండు లక్షలు తీసుకొని ముఖం చాటేశాడు. డబ్బు తిరిగి ఇవ్వమని అడిగితే నగ్న వీడియోలు తయారు చేయించి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తానంటూ బెదిరించాడు. బాధితురాలి ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ నెల పదమూడున నిందితుడు బెంగళూరులో ఉన్నట్లు గుర్తించి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. రెండుసార్లు జైలుకు వెళ్లి వచ్చినా తీరు మార్చుకోకుండా మోసాలకు పాల్పడి మళ్లీ ఊసలు లెక్కించేందుకు సిద్ధమయ్యాడు.